కూటమిలో పవన్ కలకలం. ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ కు సమయం సమీపిస్తున్న నేపథ్యంలో ముఖ్య నేతలు ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్ తన బస్సు యాత్రతో ప్రజలకు మరింత చేరువ అవుతున్నారు. చంద్రబాబు కూడా దూకుడుగా ప్రచారం చేస్తున్నారు. పవన్ అనకాపల్లిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అయితే జనసేనాని మరోసారి అస్వస్థతకు గురి కావడంతో ఎన్నికల ప్రచార కార్యక్రమాలు రద్దయ్యాయి. పిఠాపురంలో ఎన్నికల ప్రచార సమయంలో పవన్ కు జ్వరం రాగా హైదరాబాద్ లో చికిత్స తీసుకున్నారు. దీంతో ఎన్నికల ప్రచార కార్యక్రమం వాయిదా పడింది. ఆ తర్వాత గాజువాకలో జరిగిన ఎన్నికల ప్రచారంలో పవన్ పాల్గొన్నారు. జనసేన అభ్యర్థిగా కొణతాల, ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ కు మద్దతుగా నిలవాలని ప్రజలను అభ్యర్థించారు. ఆ సమయంలోనే పవన్ ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది పడ్డారు. ప్రచార సభ ముగిసిన తర్వాత బాగా నీరసపడినట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. దీంతో పవన్ తిరిగి హైదరాబాద్ వెళ్లిపోయారు. వైద్యుల సూచన మేరకు విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించారు. పవన్ అస్వస్థత కారణంగా ఈ రోజు యలమంచిలిలో జరగాల్సిన ప్రచార కార్యక్రమం రద్దయింది. ఉగాది రోజున పవన్ పిఠాపురంలో ఉండాలని తొలుత నిర్ణయించారు. అదేవిధంగా 9, 10 తేదీల్లో టీడీపీ అధినేత చంద్రబాబుతో కలిసి ఉభయ గోదావరి జిల్లాల్లోని ప్రచారానికి ప్లాన్ చేశారు. ఆ తర్వాత నాదెండ్ల మనోహర్ కు మద్దతుగా ప్రచారానికి పవన్ షెడ్యూల్ ఫిక్స్ అయింది. అయితే పవన్ జ్వరం కారణంగా ఈ షెడ్యూల్లోనూ మార్పులు జరిగే అవకాశం కనిపిస్తోంది. అనకాపల్లి సభలో సీఎం జగన్ వైసీపీ అభ్యర్థులను టార్గెట్ చేస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు పవన్. తమ కూటమి అధికారంలోకి రాగానే ఉద్యోగుల సిపిఎస్ సమస్యకు ఒక పరిష్కారం చూపిస్తామని హామీ ఇచ్చారు. జనసేన పోటీ చేసే అభ్యర్థులు 21 ఎమ్మెల్యే, 2 ఎంపీలను గెలిపించుకోవాలని పవన్ సూచించారు. కింగ్ మేకర్ గా నిలవబోతున్నామని పవన్ చెప్పుకొచ్చారు. మంత్రి అమర్నాథ్ లక్ష్యంగా పవన్ సెటైర్లు వేశారు. రాష్ట్రం కోసమే తాను సీట్లు త్యాగం చేశానని చెప్పారు. అనకాపల్లి ఎంపీ సీటు జనసేనకు దక్కిందని, అయితే బీజేపీ కోసం ఇచ్చామని చెప్పుకొచ్చారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే లక్ష్యంతోనే పొత్తు పెట్టుకున్నామని వివరించారు. అయితే పవన్ ఇలా 2 రోజులకు ఒకసారి అనారోగ్యానికి గురి కావడం, ఉమ్మడి ప్రచార సభలు సైతం రద్దవుతుండటంతో కూటమి నేతలు ఆందోళన చెందుతున్నారు. అటు కూటమి నేతలే కాక సొంత పార్టీ నేతలు సైతం పవన్ అనారోగ్యం వలన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో పవన్ తో ప్రచారం తమకు ఉపయోగపడుతుంది అని భావించి సభలకు సిద్ధమవుతున్నారు. అన్ని రకాల పర్మిషన్స్ తీసుకుంటున్నారు. పవన్ సభలకు అవసరమైన ఖర్చులు భరిస్తున్నారు. శ్రేణుల్ని సమాయత్తం చేయడం, కేడర్ని సమీకరించడానికే ముందుగానే ఏర్పాటు చేసుకుంటున్నారు. అందుకే భారీగానే ఖర్చు చేస్తున్నారు. తీరా సభ ఉందనగా అది రద్దు కావడంతో ఆందోళన చెందుతున్నారు. అసలే అంతంత మాత్రంగా ఉన్న తాము ఇలా అనవసరంగా ఖర్చు చేస్తే ఎన్నికల నాటికి మా పరిస్థితి ఏంటి అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మీకేంటి వస్తామంటారు, ఆరోగ్యం బాగాలేదని వాయిదా వేస్తారు. సభ కోసం ఆర్థికంగా నష్టపోతున్నాం, మిగిలిన ప్రచారం ఆపి మరీ సభ ఏర్పాటు చేస్తున్నాం. చివరకు మీరు రాకపోవడం వలన అన్ని విధాలా నష్టం జరుగుతోంది అని పవన్ ని ఉద్దేశించి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏదేమైనా సినిమా వాళ్ళు ఎండలని తట్టుకోవడం కష్టమే. ఇక్కడ క్యారవాన్ ఉండదు. అయినా పవన్ కోసం క్యారవాన్ బౌన్సర్లు ఏర్పాటు చేస్తున్నారు. అయినా ఎండ తాకిడికి తట్టుకోలేక 2 రోజులకు ఒకసారి ఇలా అస్వస్థతకు గురవడం వలన సభలు వాయిదా పడి క్యాడర్ ఆర్థికంగా నష్టపోవడంతో పాటు విలువైన సమయం కూడా వృధా అవుతుందని వాపోతున్నారు.